ఉల్లిగడ్డ, అల్లం, వెల్లుల్లి సహా నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు.
శుక్రవారం హన్మకొండ కాలేజీ సెంటర్లో పెరిగిన ధరలను నియంత్రించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉల్లిగడ్డ, అల్లం, వెల్లుల్లి తదితర నిత్యావసర వస్తువులను ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. అనంతరం మీడియాను ఉద్దేశించి రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే నిత్యావసరాల ధరలను తగ్గిస్తామని చెప్పిన నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన ధరలను నియంత్రించలేదని అన్నారు. ఇప్పటికైనా ఉల్లి, అల్లం, వెల్లుల్లి ధరలను ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టాలని, లేదంటే ప్రజల తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతి, జిల్లా సహాయ కార్యదర్శులు తోట భిక్షపతి, మద్దెల ఎల్లేష్, రాష్ట్ర సమితి సభ్యులు ఎన్ అశోక్ స్టాలిన్, వేల్పుల సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.